ఎన్ని శ్రమలు వచ్చినా కృంగిపోకు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కృంగిపోకు, ఎంత శోధించినా కృంగిపోకు. చనిపోయారు గనిరాజు గారు. మన పిల్లలతో మాట్లాడుతూ వాళ్ళ పిల్లలు ఏడుస్తుంటే అదే చెప్పాను నేను, వాళ్ళ పిల్లలిద్దరికి ఏడవకండి, మీ కన్నీళ్ళు లోపల దాచుకోండి, కసిగా మార్చుకోండి. మీ నాన్న ఏదైతే సాధించాలని మీ విషయంలో కోరుకున్నాడో అవి సాధించి చూపించండి, ఆయన సంతోషిస్తాడని చెప్పాను. ఒక చెప్పులు కుట్టుకునేవాడండి మా నాన్నగారు. నేను మీరు అబ్రహం లింకన్ గురించి ప్రసంగం చేసినప్పుడు మా నాన్నగారే గుర్తొచ్చారండి అని అన్నయ్య నాకు ఫోన్ చేసి చెప్పాడు ఆ ప్రసంగం విన్నప్పుడు. అప్పుడు నేను అన్నాను, వాళ్ళ పిల్లలతో చెప్తా అన్నాను, మీ నాన్నగారు ఇలా అన్నాడమ్మా, మా డాడీ చెప్పులు కుట్టుకునేవాడు, నేను విఆర్ఓ అయ్యాను. సూపర్ కాదు అది. అలాగే వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ నాన్నగారి కంటే గొప్ప స్థాయికి ఎదిగి, మా నాన్నగారు విఆర్ఓ అండి, నేను ఐఏఎస్ అయ్యానంటే ఎలాగుంటది, అద్రిపోద్ది సౌండింగ్. నేను అన్నాను అలా ఉండండి, భక్తిగా ఉండండి. నేను ఎప్పుడు చెప్తాను, దేవుని పిల్లలారా మీరు ఎదగాలి, మీ కుటుంబాలు ఎదగాలి, మీ బిడ్డలు ఎదగాలి, మీరు ఎలాగే ఉండిపోకూడదు. మీ లైఫ్ లో కొత్త కొత్త పుంతలు మీరు తొక్కాలి, ఎవరు సాధించలేని విజయాలు మీరు సాధించాలి, అన్ని రంగాలలో మీరు అభివృద్ధి చెందాలి, గొప్ప స్థాయికి మీరు ఎదగాలి, గొప్ప వాళ్ళుగా మీరు మీ పిల్లలు నిలబడాలి. అలా నిలబడి చెప్పాలి, ఆమె క్రిస్టియన్.